ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని చందలూరు గ్రామంలో టీడీపీ కార్యకర్తపై వైసీపీ నాయకులు దాడి చేశారు. గాయపడిన వ్యక్తిని వెంటనే దర్శి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి ప్రథమ చికిత్స చేయించారు. గాయపడిన వ్యక్తిని దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి హాస్పిటల్కు వెళ్లి పరామర్శించి అతనికి పార్టీ ఎల్లవెల్లలా అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ఓటమి భయంతో వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఎటువంటి చర్యలు మరలా పునరావృతం కాకుండా అధికారులకు ఫిర్యాదు చేస్తామని, దాడి చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని, పార్టీ కార్యకర్తలకు తాము ఎల్లవెల్లలా అండగా ఉంటామని కార్యకర్తలు అధైర్యపడొద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించిన సత్యం అనే తెలుగుదేశం నాయకుడిని వైసీపీ నాయకులు తీవ్రంగా కర్రలతో దాడి చేశారు. ఓటమి భయంతో ఇలాంటి ఒక హింసా రాజకీయాలు నడుపుతున్నారు. నేను ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాను, దీనికి తగిన చర్యలు తీసుకోవాలి. మరలా మరలా ఇట్లాంటి సంఘటనలు చేసు చోటు చేసుకోకుండా చూసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము రిపోర్ట్ చేస్తున్నాము. ఓటమి భయంతో ఇలాంటి రాజకీయాలు అయితే మేము సహించము. మా తెలుగుదేశం నాయకుల నాయకులకి, కార్యకర్తలకి మేము ఎప్పుడూ అండగా ఉంటాము. ఈ వారం రోజులు వీళ్ళు చేసే పనులని మనం ఓర్చుకుంటే మనకి ఒక స్వేచ్ఛ పాలన రాబోతుంది. నేను మీ అందరికీ అండగా ఉంటానని మాటిస్తున్నాను.